గుద్దుకొని పోతున్నారు అంతే.
అక్క ఎక్కడ ఉంది? అక్కడ
చూడండి అన్న.
ఆ, ఇక్కడ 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 ఉంది.
ఆయన పవన్ కళ్యాణ్ బా- కారే ఎత్తి కాలు తగిలింది అంటున్నారు. సరే సార్,
ఆడ ఫస్ట్ ఒకటి పంపినారు సార్, మళ్ళీ అందరూ పడిపోయినారు సార్. ఆడ వైట్ కలర్.
ఎక్కించినా కూడా పద పద అంటాడు.
ఏమైంది?
కాలు దుప్పించారు కాన్వే ఆడేమైంది? ఎక్కేయండి సార్ కాలు.
కారు దొక్కించుకొని పోతానన్నారు.
కారు ఎక్కేయింది చూడండి.
దీనికి జగన్కి ఏం సార్?
ఎట్లా ఎట్లా
ఎట్లా నిలిపినాము చూడాలనేసి ఎంతో ఆతృతంగా అరగంట సేపు నుంచి రోడ్లో నిలబడుకున్నారు.
కారే ఎక్కా ఎక్కించుకున్నారు.
కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏం అంత అర్జెంట్ పని ఏముందో తెలవట్లేదు. కారు కట్టంగా ఇరవై మంది ఆడోళ్ళు నిలబడుకున్నారు, నిలపకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలి? ఒక నాయకుడు ఇట్లా చూడ, వీళ్ళకేం పని? ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు కదా రోడ్లో. కనీసం కారు కింద పడి తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాలా రిటర్న్?
Pawan Kalyan గారి కారు తొక్కించుకొని పోయింది. ప- పవన్ కళ్యాణ్ గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారు ఆయన కారే చూ టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా ఏ తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే. అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు. మా ఏ- ఏమన్నా హాస్పిటల్ ఏదన్నా ఏ, ఒక ఒక కారు నిలుపునాను, ఒక కారు నిలబడినా ఏదో ఒకటి పోలీస్ కారు నిలబడినావా సార్? ఏ పోలీస్ కారు ఒకటి నిలబడిన బా, ఏం బా పోలీస్ కారు ఒకటి సార్, ఒక కారు
చూడండి, కారు ఎక్కేసింది సార్. ఒక ఫైవ్ మినిట్స్ నిలిపింటే బాగుండే. వీళ్ళ కోసము మధ్యాహ్నం తెల్లవారు నుంచి వెయిట్ చేసినారు ఇక్కడ.
ఊర్లో టూ వీలర్ కూడా లేదా? టూ వీలర్ అన్న ఎత్తుకోండి, ఎత్తుకొని పదాము.
పేరు హేమలత, ఇందిరానగర్ కాలనీ. ఆ, పవన్ కళ్యాణ్ చూడడానికి కోసం ముందుకు రోడ్లో ఉన్నాము. అప్పుడు జనాలు తోసినప్పుడు కింద పడిపోయి తొక్కేసి కాలు కాలు జ- అదే బాడీ గార్డ్స్ అంతా జనాల మీద పడి తోసినప్పుడు.
ఏం తొక్కేసినారు? దేంతో? కాదు స్వామి, జనాలు తొక్కేసినారా లేకపోతే వెహికల్ తొక్కించారు?
వెహికల్ అయితే అంతలే, టచ్ అయింది అంతవరకే. జనాలు తోసినప్పుడు పడిపోయి టచ్ అయింది కాలు.
కాలు ఏది తగిలింది అప్పుడు?
కా ఎక్స్రే తీసినారు, కండ నలిగిందన్నారు. ఇక్కడ జాయింట్ దగ్గర ఇది డౌట్ ఉంది, రేపు చెప్తాము అనేసి.